రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు మోనికా. నేను ఎంఎస్సి జెనెటిక్స్ అండ్ ప్లాంట్ బ్రీడింగ్లో చేశానన్నమాట. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటి అని అంటే మనకి కాటన్లో సీడ్ సెలెక్షన్ అనేది ఎంత ఇంపార్టెంట్, దీనివల్ల మనకి జరిగే నష్టాలు లాభాలు ఇవన్నీ చెప్పబోతున్నాను అనమాట. మనకి ఏంటి అని అంటే కాటన్లో ఎక్కువ మనకి గులాబీ రంగు పురుగులు వస్తాయన్నమాట. దీనివల్ల ఏమవుతుందనంటే రైతు అనేవాళ్ళు చాలా నష్టపోతున్నారు. మనం ఏం చేయాలంటే ముందే ఇది రాకముందే మనము దీనికి బీటీ కాటన్ రెసిస్టెంట్ వెరైటీస్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. ఈ సెలెక్ట్ చేసుకోవడం వల్ల మనకి ఆ పురుగు సమస్య ఏది ఉండదు. అలానే మనకి ఏంటి అని అంటే ఇప్పుడు మనం నార్మల్గా కుల్లాలో సీడ్స్ తీసేసుకుంటాము, ఏదో ఒక షాప్లోకి వెళ్ళిపోతాము, అవి ట్రీటెడా నాన్ ట్రీటెడా అని కూడా చూడమన్నమాట. మనకి ట్రీటెడ్ సీడ్స్ ఏంటి అని అంటే ఈ వ్యాధులు ఏమి రాకుండా మనకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నాన్ ట్రీటెడ్ తీసుకున్నా కూడా మీరు సీడ్ క్యూర్ అనేది పెట్టుకొని మనం ట్రీటెడ్ చేసుకోవచ్చు దాన్ని. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే సార్, నార్మల్గా మనకి బీటీ కాటన్ రెసిస్టెన్స్ తీసుకోవడం వల్ల మనం వేరే ఎరువులు వాడకుండా ఉండాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, నార్మల్గా తీసుకుంటున్నాం, పెట్టేస్తున్నాము. దాని తర్వాత ఒక వారము లేదా 10 రోజుల తర్వాత మనకి ఈ పురుగు అనేది మనకి వ్యాపిస్తూ ఉంటుంది. అదొక్కరి నుంచి ఇంకో 10 మొక్కలకి స్ప్రెడ్ అయిపోతుంది, మీకు దిగుబడి అనేది మొత్తం పోతుంది. దీనివల్ల ఏమవుతుంది, మనం నష్టపోతున్నాము, డబ్బులు పోతున్నాయి. ఇక్కడ మనం సీడ్స్ తీసుకున్న దానికి కూడా మనకి ఏది యూజ్ ఉండట్లేదు అనమాట. అందుకోసం మనము ఫస్టే బీటీ కాటన్ సీడ్స్ తీసేసుకొని మనం మంచిగా మన పంటని పెట్టుకోవచ్చు. అలానే మనకి ఏంటంటే దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. ఇలానే మనకి కాటనే కాకుండా వేరే ఏది అన్నా మీరు వరి వేసుకున్నా కానివ్వండి, దాని తర్వాత మొక్కజొన్న ఏది వేసుకున్నా కూడా మీకు కొన్ని కొన్ని ఇప్పుడు ఇది బీటీ కాటన్ రెసిస్టెంట్, కొన్ని విల్ట్ రెసిస్టెంట్వి ఉంటాయన్నమాట సీడ్స్. మీరు ఏది తీసుకుంటే ఫస్ట్ మీరు ఒకరిని సంప్రదించండి. అంటే కొన్ని మీకు తెలిసి ఉంటాయి, కొన్ని మీకు తెలియకుండా కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఒకరు తెలిసిన వాళ్ళు లేకపోతే కొంచెం ఎడ్యుకేటెడ్ వాళ్ళని అడిగితే వాళ్ళు మీకు చెప్తారు ఏది వాడాలి ఏది వాడొద్దు అనేది. మీరు ఒక్కసారి తెలుసుకొని ఆ సీడ్స్ అనేవి యూజ్ చేయండి. దీనివల్ల మీకే లాభం. ఎందుకనంటే మీకు ఎక్కువ ఎరువులు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. మీరు ఫస్టే దానికి క్యూర్ అనేది పెట్టేసుకుంటున్నారు. సో ఒకవేళ మీరు ఇలాంటి తప్పులు ఏమన్నా చేస్తూ ఉంటే ఇప్పటి నుంచి అవి సర్దిద్దుకోండి. అలానే మనకి అన్ని రెసిస్టెంట్ సీడ్స్ అనేవి తీసుకొని వాడండి. ధన్యవాదములండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఈ కిందున్న నెంబర్స్కి కాల్ చేసి మీ సందేహాలన్నీ దూరం చేసుకోండి. Thank you.